బాలుడన్నా బయలు వెళ్ళినాడా దైవామా ఏ బాలుడన్నా బయలు వెళ్ళినాడా దైవామా వాడల మేడాలు ఎల్లుతున్నాడమ్మా దైవామా గడి గోడలు ఎల్లుతున్నాడమ్మా దైవామా ఏ గ్రామ గురుతులు దాటుతున్నాడమ్మా దైవామా ముత్యాల శరమన్న తెల్లగాకుల రాజ్యం రానవస్తున్నాడేట. వాళ్ళు దుమ్ములు దులిపినారా, దుప్పట్లు అరిసినారా, దుమ్ములు దులిపినారా. రమ్మని స్వాగతాలు పలికిండు, మురుగమెత్తలు పెట్టింది. మరి ఏనాడు చూడు ఆ వరాలు వజ్రాలు కొల్చడానికి పిలగాడు ఆ ఉద్యోగం మీద పడ్డాడు. ఉద్యోగం మీద పడ్డాడు. ఆ పిలగాని సంగతి అక్కడ ఉండని. ఇక్కడ ఈ రవీంద్రగిరి పట్టణం లోపల మహేంద్ర మహారాజు భార్య వెంకటలచ్చవ తెల్ల తెల్లారంగా లేచి, ఏయ్ నువ్వు కట్టుకున్న సీరే, నువ్వు తొడుక్కున్న జాకెట్ 10,000 పట్టు చీర నీకెందుకే?
నీకెందుకే? ఓ దొంగలంజముండ, దొంగలంజముండ, నువ్వు అవ్వను మింగినవే, అవ్వను మింగినవు. ఆ చీరుడు, ఆ చీర ఇచ్చి పాత చీర కట్టుకో, పాత జాకెట్ చేసుకో. లంజముండా.
అత్తమ్మ,
అత్తమ్మ అన్న వాళ్ళు ఎండిపోయిన చెరు నిండి నాదే, నిండి నాదే లంజే.
నా భర్త ప్రతాపరెడ్డి.
చెప్పరేవురా, చెప్పరేవురా. ఈ లంజ సొమ్ము తెచ్చిందా, సొమానం తెచ్చిందా, గిన్నె తెచ్చిందా, గిలాసు తెచ్చిందా?
ఏం తెచ్చింది?
నెత్తి మీద కొంగేసుకో.
నువ్వేం తెచ్చినారువే?
అయ్యో ఇట్టాను వాడికి నా సమితి.
నువ్వే తెచ్చినావు ఇంత.
నేను తేలేదా? నా అమ్మగారి ఇంటికి వెళ్ళి నేను రాంగా ఏరుకోయి లోట తెచ్చిన.
నువ్వేం తెచ్చినావే?
ఏం తెచ్చిందా?
ఓ ఆయన సొమ్ములు తెచ్చినవా?
లంజే, ఆయన సొమ్ములు తెచ్చినా, ఆయన ఎండి తెచ్చినా, ఆయన బంగారం తెచ్చినా, ఆయన డబ్బులు తెచ్చినా, నాకు ఆయన మిండని చూసినా.
ఓ ఆయన ఇంటి తెచ్చినవా? ఓ ఆయన బంగారం తెచ్చినవా? ఆయన డబ్బులు తెచ్చినవా? నాకు ఆయన మిండెను చూసినవా? మిండెను చూడాలవ్వా, మిండెను చూడాలి, మిండెలు కావాలి దీనికి.
ఆమెకు మరిది కావన్నట. లంజముండ ఇడు చీరుడు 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 లంజ చీరుడు ఏడుగురు దాచి.
నా భర్త ప్రతాపరెడ్డి.
అదే నువ్వు ఇడితేందవ్వా చీర గామనీడు అంటాను.
పట్టువారు ఓ ఆమె దొరసాని,
నీ దొరసాని ఎవరు ఆవిడి?
దొరసారివా?
కాదు, అలా వాళ్ళ సప.
ఏ దొర పిల్లలు బాబా?
నేనా? నీ దొరపైన
రాయరెడ్డి.
ఏ దొర పిల్లలు దొరసారి?
మహేంద్రగిరి మహారాజు భార్యను నేను. లంజముండ లంజ బోసి లంజ ఇడివే లంజ.
అంతేరా దొరసారి అంగితం.
సీ అంటే సీ పిల్ల కాడ కుక్క నూతుల వాడు చచ్చిందట.
అదే అదే నువ్వు చస్తేందవ్వా?
అంతకన్నా హీనమనే బతుకునిది. నేనెందుకు చస్తా? నేను ఉండాలి, నేను నిండా నూరేళ్ళు బతకాలే.
డబ్బు మీద కన్ను ఉంచుకుంటే అటు
నువ్వు బతకాలి.
నేను బతకాలి అద్దా బతకద్దామా నేను? ఈ లంజ ఏం తెచ్చిందా చెప్పురా.
బతకాల బతకాల
దీని పెళ్ళిళ్ళనే
మరి నువ్వేం తెచ్చినావు? నువ్వేం తెచ్చినావు?
నువ్వేం తెచ్చినావు? నీ కోడలు నువ్వు తేపోతే నువ్వు ఆగుతావా?
ఎవరు?
ఎవరికైనా ఏ అత్తకైనా కోడలు తేవాలి, ఏంటి తేవాలి, బంగారం.
ఏంది బంగ్లా? నేను తెస్తేనా కట్టింది బంగ్లా?
అయ్యో ఏంది నువ్వు ఆగుతావా?
అయ్యో ఆగుతున్నా
నీ కోడలు తెచ్చేపటికి ఆ మాట మాట్లాడతాను.
మరి.
నాకు తెలియదు కాబట్టి నేను మాట్లాడతాను. నాకు కడుపు ఉడుకుతా, నీకేమెరక?
నా కోడలు రూపాయి కొనుక్కున్నా.
ఒక్క పోరని అల్లా ముద్ద సంచి నిండా అన్న నేను గర్భ
ఏంటి గడప సంచి నిండా మంది గోడ సంచులు వాళ్ళకి ఇట్లా కన్నారా?
పట్టుకురా
నేను కాదంటే నేను మొక్కేదాను, నీకు దండం పెడతా, నన్ను కొట్టావోకు, నన్ను తిట్టావోకు. అత్తమ్మా
అత్తమ్మనకే లంజే.
నా తల్లి నాకుంటే మా నాన్నతోని ఎప్పును ఎండి బంగారం వరకట్టు నాకు ఇప్పించును.
అయ్యో
మా తల్లి చచ్చిపోయింది, మా నాన్న భోగం దాన్ని ఊడుకున్నాడు, నా బతుకు ఇంతకయింది. అయినా ఎవరులేమంటే ఏం లాభం ఉంటది? నా ముఖం మంచిగా లేక అద్దం నాల కొట్టుకుంటే ఏం లాభం ఉంటది? నా రాతే మంచిగా లేదు, నా గీతే మంచిగా లేదు. అత్త నన్ను కొట్టావోకు, నన్ను తిట్టావోకు, నీకు దండం పెడతా బిడ్డలాంటి దాన్ని. మరి ఏనాడైనా కానీ మాత్రము అగో మా భర్త ప్రతాపరెడ్డి పటువారు ఉద్యోగాన్ని వేయిండు, నెలకో 2 నెలలకో వస్తానన్నాడు. అక్కడ అటువంటిగా మాత్రం నీకు నాకు పట్టే సామాన్లు కొనుక్కున్నాక ఓ రూము చూసుకున్నాక బామ నిన్ను వచ్చి తీసుకొని పోతానన్నాడు. అంతవారు దాకా అంతవారు దాకా నేను గిదిలా ఉంటా.
ఏడో ఎందుకెత్తాను లంజ?
ఎందుకు ఎత్తానే నన్ను అత్తానకే,
ఎవరు చచ్చినా ఎత్తాను లంజే. నువ్వు వచ్చినవు అవ్వను మింగినవు పోల్లా లంజ. మళ్ళీ ఇప్పుడు ఏడు చెవులు మింగుతావే అత్తానకే ఓ లంజాను.
నన్ను అత్తానకే, నన్ను లంజాను
ఏంటిది ఏమో బాగా అత్తానే మాటలు.
నువ్వు ఉల్లిగడ్డ హోటల్
పంచాది పెట్టి
నా జోలికి రాకు, పాసంగా పడతా ఏమనుకుంటాను?
పంచాది పెట్టిస్తా.
పంచాలు పెట్టిస్తే ఏమనుకుంటాను? నీ రేషన్ బియ్యం బంద్ కావాలి ఏమనుకుంటాను?
ఆ బియ్యం ఇచ్చిన వాళ్ళు ఎవరనుకుంటున్నావు?
బియ్యం ఇచ్చేటోళ్ళు ఏమనుకుంటాను?
నా మింజాడు.
నా మింజడే, నా మింజడు అయితే
ఎవరు మింజాడు మరి?
బియ్యం ఇచ్చేటోడు రేషన్ అయినా నా మిండెడు అయితే ఏంది? ఎంత ఉప్పుతో 9, పప్పుతో పని, నూనె అన్ని రకాలు వస్తాయి.
కూడా అంటారు.
లేకపోతే
రేవంత్ రెడ్డి నూరుకోపోవు ఇంకా సపరేట్.
రేవంత్ లంజ నాడు, లంజ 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 పోసి లంజ నాడు చీరుడు ఈ ఆకిళ్ళన్ని శుద్ధి అయ్యి లంజ ఆడిదాని కాదే గాడిద ఆనే ఆడి పుట్టుక పుట్టిందంటే భూదేవ సేవ చేయాలి, భూదేవ సేవ చేయాలి. ఆడి తెల్లారు లేస్తే ఆకిలు ఉడవాలి, అలుకు చల్లాలి, ముగ్గులు వేయాలి. లంజముండ ఇంత ఇంత ఆవు పెంట తట్టాడంత
అగదుడు నాయన తల్లి అనురాధదేవి నా భర్త ప్రతాపరెడ్డి అటువంటిగా పటువారు ఉద్యోగం వంగ చెప్పిండు.
శుద్ధి కట్టే మట్టు ఉపాసం ఉండకపోతే నేను సంపాదించలేదా? బిల్డింగ్లన్నీ నాయన
బామనే నచ్చదాకా నా కొరకై మా తల్లికి ఎదిరించి మాట్లాడకు, ఎప్పటికి మనం ఇక్కడ ఉండత్తామా?
నెత్తి మీద కొంగేసుకొని అత్తే అయిపోయానా? నా పోరని ముంచింది బంగారం అనుకుని పోరని ఏడబెట్టిందో మందు పోరనికి,
ఒకవేళ నిన్ను ఎడన పడన చూసినా గాని 2 నెలలకో 3 నెలలకు వచ్చి తీసుకొని పోతా, వచ్చేదాకా నువ్వు ఓపిక పట్టుకోమన్నాడు.
మందు ఏడబెట్టిందో పోరనికి.
నా భర్త వచ్చేదాకా నా అత్త చెప్పిన పనులు చేసి కలో గంజదాక్కుంటా కట్టమో సుఖం ఎన్ని రోజులు పోసిందని కావాలి. నేను ఇప్పటికి ఎక్కడికి ఉండత్తనా? నా భర్త వచ్చినాక నా భర్తతోని పోతా, భర్తతోని నేను ఎక్కడ సంబరపడతాను అనుకున్నది. అత్తమ్మ నన్ను కొట్టబోకు, నన్ను తిట్టబోకు, చెప్పిన పనులు చేస్తానన్నది. గా శుద్ధి కట్టే చేత పట్టింది బిడ్డ. ఆయన నేనేమన్నా పరాయోళ్ళు ఆకిళ్ళు ఊడుతన్నా, నాకేమి నా వరదతానం, మా అత్తగారు సంపాదించిన ఆకిలేనాయే, మా మామ సంపాదించిన ఆకిలేనాయే.
ఇదానే మగపట్ట అని చెప్తాను.
అగో ఆడిది పుట్టిందంటే భూదేవర సేవకం చేయాలి, బుద్ధిమంతురాలు అంటారు భగవంత అని శుద్ధి కట్టే చేత పట్టింది.
సరే
ఏడేడులో ఇల్లు ఉడుతుంది రామారా, ఏడేడులో ఇల్లు ఉడుతుంది రామారా,
దేవి రారా
అన్నా నా తల్లి అమ్మని కరుణ ఎంగరింద ఎందుకంటే అన్నవే అవ్వా, అవ్వ నేను పుట్టిన వల్లే ఒక అట్ల గింజన్న నానోట్లు ఎత్త నా ప్రాణం పోవుని. బొడ్డు కోసిన మంత్రసాని బొడ్డు కోసిన మా మంచి ఉండునే అవ్వా, ఒళ్ళు ఉంటుందో.
తల్లి ఉన్నది ఆమె వెంకట లచ్చవ్వారా. అరే కోడలు ముందర ఆకిలు ఉడుచుకుంటూ పోతాంటే నా కోడలను ఆకిలు ఉడుతాంది. దీనికి చెప్పరా నీకు పనులు చెప్పాలని ఆడిల్ల మన దుబ్బ తెచ్చి అన్నాడు ఆకిట్ల తల్లుతుంది రా. అయ్యో ఊడిసి దబా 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 కోడలు అనురాధ దేవి వెంకటలచ్చవ బయటికి వచ్చా.
అయ్యో
వచ్చినప్పుడు అనురాధ ఉడిసినవా బిడ్డ?
ఊడ్చిందమ్మా
ఊడవాల బిడ్డ, ఊడవాల. ఎందుకంటే కోపంగా చెప్పిన వాళ్ళు బతకటానికి చెప్తారు, నవ్వుకుంటా చెప్పేటోళ్ళు మునగాలని చెప్తారు. బిడ్డ నీ కొరకే బిడ్డ, నేను ఎవరి కొరకు అనుకుంటాను?
అత్తమ్మ అంతంత పొద్దుకి ఎమ్మటల్లా అవుతుంది, నా కడవల పేగులు గుంజుకొస్తాయి, లాత పేగులు లోతుల పడతాయి.
లంజ ఇంత తింటా ఇంత తింటావే, ఏదో పని చెప్పంగానే ఆకలి అంటావే.
నాకు అన్నము పెట్టు అత్తమ్మా.
నేను ఊడిసినావా చూసి వచ్చినాక అన్నం పెడతా, ఏదో గింతంత పని చెప్పంగానే ఆకలి అవుతుందా?
ఆకలైతుంది అత్తమ్మ, ఊడ్చిందమ్మా.
ఆకలి అవుతుంది అని దబా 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 ఆకిట్లకి వచ్చింది. అబ్బో నీ బాంచని
దీపట మంచిగా నన్ను దీపకి నేను నాట వస్తుందిరా.
అవ్వా ఈ లంజే మంచి కుడిచిందంటే ఈ సీత కొమ్మలు ఎక్కదా అన్న దుబ్బ మన్ను దుబ్బ తీసుకొచ్చింది అలా పోసింది. ఓ లంజే గిట్టనేనా గిట్టనేనా లావిడి అవ్వా రాజక్క చెప్పరు కదా గిట్టనేనా?
కొట్టకమ్మా. ఏ చెప్పురిగా, వాళ్ళు నన్ను అయితే చెప్పురిగా.
ఈ మూల పాసి ఇన్నే ఉన్నది.
ఆముల పాషాన్నే ఉంటుంది.
పాసున్న ఇల్లు
పాషు నీళ్ళు పారు కొడుతుంది లంచే.
వాళ్ళు వస్తారు, వీళ్ళు వస్తారు, వార్డు మెంబర్లు వస్తారు.
వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారు, వాడు మిమ్మల్ని వస్తారు.
బజారు మీద ఇల్లా మందింటే మానం పోతుంది, మంది చూస్తే మానం పోతుంది.
బజారు వీళ్ళు ఇల్ల మందింటే మానం పోతుంది, మంది చూస్తే మానం పోతుంది.
వాళ్ళు వస్తారు, నా మింటలు వస్తారు.
వాళ్ళు వస్తారు నా మిండలు నాకు మిండలు నారా లంజ కొడక. అవు అక్క చూస్తుందా గీ ఆకలి గిట్టేనా ఏదో ఆడవిల్ల కదా.
కానీ జల్ది కానీరా.
చెల్లి కానివాట.
ఇక మరి
అత్తమ్మ అన్నం పెట్టి అత్తమ్మ.
ఏ ఆగు, నీకు ఆకులు కానీ
మరి ఊడుతంటే చల్లుతంటే చల్లిన తర్వాత మరి బుక్కెడు అన్నం పెట్టమంటే అన్నం పెడతలేదు. చలన్నము పొద్దుడుదో మాపడదో ఎత్తంటే భగవంతా నా రాతే గింతుండవచ్చని తింటాంది. ఓ పాడుపడ్డ గది లోపల వండ పెడతాను. ఇక కొన్ని రోజులు గడిచిపోతాను, కొన్ని రోజులు గడిచిపోతానయ్యా. ఈ ముత్యాల శరబంద్ర వేణుడు ఉద్యోగాన్ని వేణుడు ఏమనుకున్నాడు ఈ ప్రతాపరెడ్డి, మరి నా తల్లి చేతులు నేను పెట్టొచ్చిన, నా తండ్రి చేతులు నేను పెట్టొచ్చిన కాబట్టి ఆ
చూడా ప్రతాపు
ప్రతాపరెడ్డి ఏమనుకున్నాడు, నా తల్లి గుణము నేను తెలుసుకున్నోని కావాలి, నా తండ్రి గుణము నేను తెలుసుకున్నోని కావాలి. అర్ధరాత్రి బయలుదేరిండు, నేను పొద్దున పోతున్నట్టే వీళ్ళు ఓనియరు. మరి ఒక రోజు ఇక్కడ ఏనాడు లేకున్నా మంచిదే. ఆదివారం సెలవు వచ్చింది. సెలవు వచ్చిన వాళ్ళు చూడు పిల్లగాడు అర్ధరాత్రి లేచిండు. ధనార్దన్ ధనార్దన్ ఇక్కడికి దగ్గర రవీంద్రగిరి పట్టణానికి ఏనాడు తాల్చి పొద్దుకే సమయంలో వచ్చిండు. తాల్చి పొద్దుకే సమయంలో వచ్చిండు. మరి ఈ రకంగా నేను వేయను అనుకో, నా అవ్వ నన్ను ఏర్పాటు చేస్తుంది, నా అయ్య నన్ను ఏర్పాటు చేస్తాడు, నా భార్యను నేను చూసుకోవాలి, వాళ్ళు ఎట్లా చూసుకుంటానో నేను తెలుసుకున్నాను కావన్నని పిల్లగాడు బాబాజీ వేషం కట్టిండు. బాబాజీల వేషం కట్టుకొని ఏనాడు గంట పక్కీరు వేషం కట్టుకున్నాడు. ఏర్పడకుండా సంద కావాలంటున్న సాయంత్రం వేళ బాల్ బచ్చా బాజు రఘునాథ్ హల్లాకే నామక, బాల్ బచ్చా బాజు రఘునాథ్ హల్లాకే నామక,
గదిలేవురా రాజా లంచ
ఊరు ఊరుకు నాదే దీవెన హల్లాకే నామక,
అల్లాకే నామక
పల్లె పల్లెకు నాదే దీవెన
నాదే జీవన జీవల్లాకే నామక
కోయలకాడ నాదే దీవెన,
జీవన జీవల్లాకే నామక
మా ములకనూరులా నాదే
నాదే జీవన జీవల్లాకే నామక
మల్లపూరులా నాదే,
నాదే జీవన జీవల్లాకే నామక
తోటపల్లిలా నాదే దీవెన అల్లకే నమక.
నాదే
ఈ మూలి మాణిక్యం నాదే దీవెన అల్లకే నమక. పిల్లగాడు చూసినవా గంట బకీరి ఏజం కట్టుకోని తనాదన్ వాళ్ళ పొంటి మేడల పొంటి తిరుగుతున్నాడా. ఆ అవునా ఇంటి ముందుకు తాను రానే వచ్చినాడా. అవునా ఇంటి ముందుకు
ఇంటి ముందుకు.
చారడు మీసం మూరడి గడ్డం పెట్టుకున్నాడు. గంట పక్కీరి ఏజం కట్టుకొని బాబాదులు ఏజం కట్టుకొని చూడు ఇంటి ముందరికి వచ్చిండు. అమ్మా అమ్మా అనుకుంటా గంట కొడతాను.
గంట సప్పుడు శంకు సప్పుడు రామ రామయ్య. ఆడవిల్ల వెంకటలచ్చవ దొరసాని కళ్ళ చూసే కదరా. బుచ్చగాళ్ళు పాడు వాడా తెల్లగా ఇల్లుండు భయం లాంజ కొడుకులు. ఎవనిరా
గంట పక్కీరోళ్ళము
కంటపక్కిరోలా ఎందుకు వచ్చినవురా?
కాల్చిపోతూ కింద బుక్కడ అన్నం పెట్టు, పుట్టెలు పుణ్యం ఉంటుంది.
ఈయన చూస్తే నా కొడుకు లెక్కనే అనిపిస్తాడే.
నీ కొడుకు
అవ్వా మనిషి తీరు మనిషి ఏడుగురుంటారు.
ఓ గంట పక్కిరోడు ఎందుకు వచ్చినవురా? ఓ లంజ కొడుకా,
ఇక్కడ అన్నం పెట్టు.
అది మంచిగా మాట్లాడుతూ
ఓ లంజ కొడుకు ఎందుకు వచ్చినావు? రాగి పొద్దుకంగా వచ్చినావు.
ఏంటి అమ్మా అట్లా మాట్లాడుతుంటావు?
నా మాట గింత రాగి పొద్దుకంగా తావురా.
ఈ పొద్దుకంగా వస్తావురా? అంతేగా రాత్రి 11ంటికి రా.
రాత్రిగా ముద్దానా లంజ చూడే తాకోసారి మంచిగా తలిగిస్తుంది నాకు.
అమ్మా నేను విధి విధి పెద్ద మనిషిని కనబడతలేనా?
ఎవరి కొరకురా లంజ కొడుక? ఓ బుర్రలు పట్టుకొని, ఓ డోర్లు పట్టుకొని, తాళాలు పట్టుకొని లంజ కొడుకులారా ఆ ఊళ్ళు తిరగనేసినారు. మంది కొంపలు ముంచుకుంటా మసీదులు కట్టుకుంటా.
కట్టం చేసుకొని బతుకుతుందిరా
కట్టం చేసుకొని బతేంద్రా? గా ఒడ్డు ఎక్కపోతేంది, గా పెరడుగా పోతేంద్రా, గా మందు కొట్టబోతేంద్రా?
అమ్మా
బాబా. నువ్వు ఓకే మరి
ఓ మంచిగా నేర్చినారు.
ఊళ్ళో ఎవరు తాల్చిపోతూ కాబట్టి ఎవరు అన్నం ఎత్తలేరు. నువ్వు అన్నం వేస్తావని నువ్వు చల్లని తల్లివి, నీ పేరు పెద్దది, దాపు దండిది.
ఓ అయ్యగారు దిగొచ్చిందా నేను అన్నం అండి పెట్టినారు.
తొమ్మిది
అమ్మా నేను చాలా రోజులు అవుతుంది.
అన్నం లేదు సున్నం లేదు పో లంజ కొడుక.
అమ్మా నువ్వు అట్టుగా ఇవ్వకున్నా మంచిదే, నీకు 2 వరాలు ఇవ్వంటే ఇస్తా, బుక్కడు అన్నం పెట్టు.
5 వారాలు ఇస్తే పెడతా అన్నం లంజ కొడుక, 2 వారాలకు పెడతా అనరా?
2 వారాలు ఇదివరకు అన్నలేటి కదవా?
పైసలు ఇస్తుంటది, పైసలు లేకపోతే సున్నా.
5 వరాలా? 5 వరాలు నేను ఇస్తానమ్మా.
5 వారాలన్న
ఇక్కడ కూర్చో అన్నా.
ఆడ గానే కూర్చోరా.
గద్దె ఎక్కకురు, నా గద్దె ఊకోవద్దు,
ఎవరు రో నువ్వు, ఎవరు రో నా గడ్డ ముట్టుకుంటావు లంజ
ఓ నీ
నా గద్దె ఎదురు
కొడుకు.
గద్దె చేతులు పట్టిపోయి
కానీ అవతల కూర్చోరు, అవతల కూర్చోరు, ఓ గడ్డ కింద కూర్చోరు, ఓ లోపల రాకురు,
గద్దె కింద ఊకో బాబా. నువ్వు గద్దె అని ఇంకోటి అన్నావు, రాత్రి గట్ల వేరే అన్నావు మళ్ళా పొరకడ
లోపల లోపల రాకు లంజ కొడుక.
కూర్చున్నా.
ఓ గుండు గుండునేవరా, 2 బర్రో దిగిన దుజ్జున్నట్టున్నావు. ఆనాడు వెంకట లచ్చవ్వ 5 వారాల నవల సంబరపడతాను, సంతోషపడతాను. 36 ఉడుములు కమ్మ పచ్చిన 76 దేవ నీళ్ళ మజ్జిగతోని అన్నం పట్టుకున్న దబా దబా.
అన్నం పట్టుకొచ్చింది, మరి అన్నం పెట్టింది.
ఇగో
అవ్వా ఈ అచ్చన్నం ఎట్లా తినాలి?
అట్టను అన్నమే అన్నావు నువ్వు. అన్నానికి 5 వారాలు, 5 వారాలకు అన్నం పెట్టినా.
కూరలేదు, ఏం కూరలేదు.
ఏమన్నా తొక్కు ఏదన్నా ఉంటే తొక్కు
తొక్కులేదు తొండం లేదు, పైసలే.
అవ్వా. ఇంకో 5 వరాలు ఇవన్నీ ఇస్తా కనుక అచ్చన్నం ఎట్లా తింటున్నావా చూడు రవ్వా.
5 వారాలకు కారపొడి నూనె రా, నీకేం లేదు. 5 వారాలకు కారపొడి నూనె.
అవ్వ 5 వరాలు ఇస్తాను, ఏది పోసినా మంచిదే అని.
ఇగో లంజ కొడుక, ఇంత ఎల్లిగడ్డ దంచిన కారపొడి దంచిన నూనె పోసిన తీరు లంజ కొడుక, నీ కూర అని పెట్టినారా? నువ్వు ఇచ్చే పైసలు నాకేమవుతుందిరా? 5 వారాలకి ఏం మొదలవుతుందిరా?
ఆ తల్లి గుణము తెలుసుకోనని గంటపక్కి రేషన్ కట్టుకొని వచ్చి మరి ఏనాడు చూసినవా అన్నము తిన్నాడు. అన్నము తిన్నోడు
పోడా పో లంజ కొడుక పో, ఏ లే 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 వెళ్ళిపో వెళ్ళిపో.
పోతా కానీ ఒక్క మాట అవ్వా, ఈ ఊరుకు నేను కొత్త, ఎప్పుడు రాలే.
ఏంటిరా
మరి ఇప్పుడు నువ్వు ఎవరి ఇంటికి పోయినా కానీ నువ్వు ఎవరి దొంగవా చోరి అని నన్ను కొడతారు. అవ్వా రాత్రి అయింది, కాసేపు పండుకొని పోతా.
రాత్రి అయింది. ఏడవంటావు రో లంజ కొడుక, ఏడవంటావురా?
ఏం మాట్లాడుతున్నారు?
నీ వయసు ఎక్కరు నా వయసు ఎక్కరు, ఒక్కోసేపు పండిపోతా అంటావురా లంజ కొడుక నాడు.
ఈ లంజపాడు ఏమైనా అపార్థం చేసుకుంటది.
లంజ కొడుక పో.
ఓ ఓ ఇంకట్లా వచ్చావు గట్ల కాదు, పొద్దు కిందట రాత్రి ఎవరింటికి పోవాలని చెప్పి కింద జాగ్రత్త చోటిస్తే పండుకొని పోతాట.
అన్న కొడుకు తెచ్చిపోతాడట.
అయ్యో పడకలు అక్కినే ఉన్నాయా?
ఆ గట్ల
ఇక అవ్వ నువ్వు అట్టిగా కాకుంటే 10 వరాలు ఇవ్వని ఇస్తా,
పడకలకు 10 వారాలు, 10 వారాలు ఇస్తే పండుకో బిడ్డ
10 వరాలు ఇస్తా.
అంటే
జాగున్నది.
ఉన్నదా?
రూముల అంటే ఎంత
ఉన్నదిరా.
నీ అబ్బాయి పైసలకి ఇచ్చి ముందున్నట్లున్నది.
ఓవా, రూముల అంటే ఎంత, గది అరుగుల మీద అంటే ఎంత?
అరువుల మీద అంటే 6 వారాలు, రూముల వండుకుంటే 10 వారాలు.
మరి
అవ్వా 10 వరాలు తీసుకున్నది. ఇగో ఈ గదిలో వండుకోరా అన్నది.
పండుకోపో పండుకోపో.
పండుకోమన్నది. కానీ ఒక చిన్న ముచ్చట
అగో
ఏంద్రో లాంజ కొడుకో బుచ్చగానికి లత్తగారి బుద్ధులు అన్నట్టు వచ్చి అవ్వ గింత అన్నం అన్నాడు. అన్నవానికి కొంచెం పండుకుంటా అంటాడు. మళ్ళేంద్రా లంజ కొడుక మళ్ళేంద్రో
దేవుడు పెట్టామురా
ఇగో బాబా నోరు నెత్తిన పెట్టుకోకాగు,
లంజ కొడుక ఏంద్రా నా ఇంట్లోకి వచ్చావా? నా మాట గింతరా?
బుర్ర కాగా
నువ్వు అన్నా 10 అంటావు, పడ్డా 10 పడుతున్నా.
ఏంద్రా?
ఇగో నేను చాలా రోజులే ఇల్లు పెట్టి వచ్చిన, ఊళ్ళ మీద తిరుక్కుంటా తిరుక్కుంటా వస్తానా, నా ముసల్దాని మీద కాలి పడ్డది. అవ్వా నీకు ఈ ఊళ్ళో ఎవరన్నా భోగం వాళ్ళు ఉన్నారా?
లాంజ కొడుకు రో తిండి దాకా తిండి ఆప తిన్నాక తాండ తిన్నాక
20 వరాలు ఇస్తా,
ప్రేమకు శ్రమ కావాలి.
తాండి ఆపదాన్నట్లు లంజ కొడుక నీకు భోగమాశ్రీ కావాల్సి వచ్చిందారా?
20 వరాలు ఇస్తానవ్వా.
అప్పుడు అనుకున్నది ఇంకా వచ్చావా? ఈ 20 వరాలు కొట్టబోయి భోగమాశ్రీకి ఎందుకు ఇయ్యాలి?
వేరే వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి?
ఈ 20 వరాలు దానికి ఎందుకు ఇయ్యాలి?
అంటే నువ్వే పోతావేంది?
ఓ ఎక్కర్లు వచ్చావా, దానికి ఎందుకు నువ్వు ఇట్లా పోతావేంది?
ఏ లంచముడా, నేనెందుకు పోతానే?
మరి వేరే వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి?
మా ఇంట్లో లేదా అనే దాసి కొడుకు నువ్వు వండుకొని తీసుకొస్తా.
ఎవరు
రామ రామ రామో రామ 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 రామ, ఓరి అడవిల్ల చూడు రామ, చిన్నంగా మెల్లంగా చూడు, కోడలున్న బేటీకి వచ్చే ఏమమ్మ కోడలా నీవు అనురాధాదేవి బిడ్డ కోడలా అనురాధ దేవాని కోడల పేరు పెట్టి విలువ వచ్చేనా.
కోడలా అనురాధాదేవి నా కోడలా, నువ్వు బుద్ధిగల్ల కోడలు అమ్మా. కోడలా అని కోడలు పెట్టి వచ్చాను. కోడలా అనురాధ ఎక్కంచెల్లో బుచ్చగాడు వచ్చింది. బుచ్చగాడు వచ్చింది. బిడ్డ
కలిసి
బిడ్డ అన్నం తిన్నావా బిడ్డ?
తినలేదు అత్తమ్మ.
తినలేదా? పొద్దుకంగా ఇంటి కాదు బిడ్డ, రెండిద్దరు పోతిన్నావు కాదు బిడ్డ.
నువ్వెందుకు చదువుతారు?
బిడ్డ నువ్వు మంచిగా ఉండాలి బిడ్డ, నువ్వు మంచిగా ఉండాలి, ఓగితంగా ఉండాలి బిడ్డ.
మన రాజుల బిడ్డ ఎట్లుండాలి?
చేసేది నీకోసం చెప్పు.
నువ్వు తినలే కదా అత్తమ్మ పొద్దుకంగా
నేను ఎక్కడ తిన్నా బిడ్డ? నా కోడలు బతకాల.
అది అన్నం ఎక్కడ తిన్నది?
నేను అన్నం తిన్నానా?
శనివారం నాడు 8ంటికి బుక్కడ అన్నం తిన్నది గంట.
శనివారం నాడు పొద్దుకంగా 8 గంటలకు బుక్కిడి తిన్నా.
ఇంతవరకు తిన్నావా?
ఇంతవరకు నేనేమన్నా తిన్నానా? ఏమన్నా నోట్లో పోసిందా? నేనేమన్నా నోట్లో పోతే అనువల్ల ముట్టి రాయి కానీ అవల నా కోడలు బతకాలి, నా కోడలు నా కొడుకు బతకాలి. కోడల
నీళ్ళు
అయ్యో ఆగదుడే వాయు కోడలా. ఇక ఎక్కంచెల బుచ్చగాడు వచ్చిండు. ఏమో నీకేం ఆ సంగతి. ఎక్కంచెల బుచ్చగాడు వచ్చిండు బిడ్డ, మన రూమ్లో పడిపోయిండు. ఇక కొన్ని మంచులు కొంట పోయి ఆ బుచ్చగానికి సాపుకొక సుక్క తాపుకొక సుక్క పోయి బిడ్డ చచ్చిపోతే మనం ఈయన పదన వస్తుంది కాదు.
తెల్లని దాకా తాపకొక్క సుక్క పోదు. ఎవరైనా చచ్చిపోతే మనం
అత్తమ్మ ఈ నీళ్ళు ఏందో నువ్వే పోరాదు
నేను పోతానా బిడ్డ? నేను దొరసాని కాదు బిడ్డ. నా కోడలు మంచిగా ఉండాలి కానీ నా కోడల కోసం నేను చేసేదంతా. పో బిడ్డ పో.
అని చెప్పి
పొమ్మని
పో పో అంటే నేను ఓను అత్తమ్మా అని మాట పలికినప్పుడు వెంకట లచ్చవ్వ కళ్ళ చూసింది. మెడల మీద చెయ్యేసి అమ్మ రూములకు దొబ్బు రామ రామ రామ, ఓరి రెండు తలుపులేసి నాది రామ రామ రామ.
రెండు తలుపులు వేసిన ఓలే ఈ పిల్లగాడు గంట పక్కి రేషం మీద ఉన్నాడు. నా అవ్వ గుణం తెలుసుకున్నా. దీన్ని రూములో దొబ్బిన ఓలే కనగంటికి పుట్టి తెస్తుంది ఈ పిల్లగాడు. నా అవ్వ గుణం తెలుసుకున్న, మరి దీని గుణం కూడా తెలుసుకోవాలి. పరాయి ఆడినాడు పరాయి మగవానికి చెయ్యిత్తదా? మరి నేను తెలుసుకున్నోని కావాలని మనసు లోపల, ఏ పిల్ల, నేను 20 వరాలు ఇచ్చిన మీ అత్తకు, ఎవరో వాళ్ళు నాకు తెలియదు కానీ 20 వరాలు అయితే నేను ఇచ్చిన.
అయ్యా
నువ్వు నా చెంతకు ఏరన్నంటే నేను ఆడు రూములో దొబ్బింది. కానీ పిల్ల, నేను చూస్తా అంటే ఎంత ముద్దుగున్నవే, ఎంత లాయిలున్నవే, పొడిసే పొద్దు కన్నా వంకున్నది, మెలిగే జ్యోతి కన్నా వంకున్నది, నీకు వంకలేదు.
అయ్యా
66 అసలు 33 చంద్రరేఖలు, శంపలు చెక్కు డద్దాలు, కళ్ళు కలవరేఖలు, బొమ్మలు సింగిడీలు, నీ కురులు నల్ల తుమ్మెదలు, పెదవులు దొండ పండ్లు, కళ్ళల్ల కలరేకులు, పళ్ళల్ల పంచమిని ఈపుల ఇంజమని బొజ్జ చింతామణి కళ్ళ. ఏయ్ నీ వయస్సు వయ్యారం, ఆడదనం, చక్కదనం, వంపు సొంపు చూస్తంటే పలసటి నీళ్ళల్లో పరుకోలే కొట్టుకుంటాంది ప్రాణము. ఏయ్ పిల్ల నువ్వు అక్కడా నేనిక్కడా, నా కోరిక తీరేది ఎక్కడా, నువ్వు అక్కడా నేనిక్కడా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.